హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హఫీజాని. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, నేను meesho లో తీసుకున్న ఇయర్ రింగ్స్ అయితే నేను మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చితే ఇయర్ రింగ్స్ అయితే కొనుక్కోండి ఫ్రెండ్స్. దీని కోడ్ అయితే నేను పైన మెన్షన్ చేశాను చూడండి, 21344618. ఈ కోడ్ తీసుకెళ్ళి meesho లో సెర్చ్ చేస్తే మీకైతే ఇయర్ రింగ్స్ కనిపిస్తాయి. ఇవైతే ఫ్రెండ్స్ నాకు 153 రూపీస్ అయితే పడ్డాయి. చూడండి, నేనైతే యూస్ చేసిన తర్వాతే రివ్యూ అయితే ఇస్తున్నాను. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, నాకైతే నచ్చాయి. నేను డ్రెస్కి మ్యాచింగ్ కావాలని అయితే తీసుకున్నాను. బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ meesho లో. ఇంకా మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే నేను తీసుకున్న meesho కలెక్షన్ మీరు చూడాలనుకున్న నా ఛానల్ని ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో చెప్పేయండి.